తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం మునికూడలి గ్రామంలో శుక్రవారం ఎస్పీ న్యూస్ మూడవ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. Channel M D Kolli Posibabu, chairman Kolli సుజాతల పిలుపు మేరకు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన వ్యవస్థాపక అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మునికూడలి సచివాలయం నుండి సభా ప్రాంగణం వరకు కంబాల శ్రీనివాస్ కు భారీ ఊరేగింపుతో ఘన స్వాగతం పలికారు. తీన్మార్ డప్పుల మోతలు, ఆకాశాన్ని అంటిన బాణసంచా వెలుగులు, అభిమానుల జయ జయ ధ్వానాల మధ్య ఆయనను సభా ప్రాంగణానికి తీసుకొచ్చారు. అనంతరం సభా ప్రాంగణంలో కంబాల శ్రీనివాస్ మాట్లాడుతూ ఎస్పీ న్యూస్ ఛానల్ చేస్తున్న కృషిని, సమాజానికి అందిస్తున్న సేవలను కొనియాడారు. అలాగే ఛానల్ సీఎండి కొల్లి పోసిబాబు, సుజాత దంపతులు వార్తారంగంలో అందిస్తున్న విశేష సేవలను ప్రత్యేకంగా అభినందించారు. ఈ వార్షికోత్సవం ఛానల్ ప్రస్థానంలో ఒక మైలురాయిగా నిలిచింది.
భారతీయుల పార్టీ అనే స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతూ, అలాగే హిందూ ధర్మాన్ని రక్షించుకుంటూ ఎన్నో రకాలైన విశిష్టమైన కార్యక్రమాలు చేస్తాను. దాంట్లో నేను ప్రత్యేకించి ఈ ఎస్పీ న్యూస్ తెలుగు ఛానల్కి సంబంధించి కొల్లి యేసు బాబు గారండి, కొల్లి పోసుబాబు గారు, కొల్లి పోసుబాబు గారు వారి భార్యమణి చైర్మన్ గారు సుజాత గారికి ఈ మూడవ సంవత్సరానికి అడుగుపెట్టినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారి న్యూస్ రాబోయే కాలంలో ఇంకా కొత్త పుంతలు తొక్కుతూ ఎక్కువ జనాదరణ పొందుతూ ప్రజలకి నాయకులకి మధ్య అత్యంత విలువైన పాత్రను పోషిస్తూ ముందుకు సాగాలని కోరుకుంటూ, మేము చేసే కార్యక్రమాలని వారు చాలా ముందుకు తీసుకెళ్తూ నా వ్యక్తిగత ప్రోగ్రామ్స్ని అలాగే పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు వీటన్నిటికి ముందుకు తీసుకెళ్తూ మాకు సహాయం చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, సా నేను ఆల్మోస్ట్ మూడు నియోజకవర్గాలలో కూడా జాతి మత విచక్షణ లేకుండా ఎంతోమంది దళితులకు, మైనారిటీలకు, హిందువులకు, అలాగే ఈ మూడు నియోజకవర్గాల్లో ఉన్న సేవ ఎవరికి అవసరమవుతుందో వాళ్ళందరికీ కూడా సేవ చేసుకుంటూ కోట్లాది రూపాయలు వెచ్చిస్తూ ముందుకెళ్ళడం జరుగుతుంది. సో దానిలో భాగంగా ఈ రోజుని వీరికి శుభాకాంక్షలు తెలియజేయడానికి రావడం జరిగింది. నేను వేరే ఛానల్స్, వేరే కార్యక్రమాల్లో కోరుకొండలోని వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణానికి కూడా నేను హాజరవడం హాజరవలసిన కార్యక్రమం ఉంది కాబట్టి దానికోసం నేను వెళ్ళాల్సి ఉంది. నేను మీకు అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.
మరి ఒక్క ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఓకే. మరి ముఖ్య అతిథి వారికి ముఖ్య అతిథి వారికి కింద సన్మానం చేసే ముందు కండవల్లి లక్ష్మి గారు, మరి హ్యూమన్ రైట్స్ పర్సన్ చైర్మన్ గారు ఆవిడ, మరి సిస్టర్ కండవల్లి లక్ష్మి గారు వేదిక మీద రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. గట్టిగా క్లాప్స్ కొట్టండి, కూర్చోండి. ఓకే. మరి ముఖ్య అతిథి వారిని కంబాల శ్రీనివాస సార్ మరి వారు మనం సన్మానించుకోవాలి కాబట్టి గట్టిగా వారు చైర్మన్ అండ్ సిఎండి సిఆర్ పోసిబాబు గారు, మరి దంపతులు ఇద్దరు కూడా వారిని గట్టిగా మరి క్లాప్స్ కొట్టండి, వారిని సన్మానించుకుంటారుగా. ఒకసారి సార్ దయచేసి అందరు కూడా ఉంచండి, మీ అందరి ఆధ్వర్యంలో సార్కి సన్మానం చేస్తుంది. ఓకే. మరి మూడు నియోజకవర్గాల్లో మరి మరి మానవతావాదిగా ఉంటూ బీజేపీ ప్రభుత్వంలో మరి వాళ్ళ యొక్క విధాన నాయకుల్ని మోడల్గా తీసుకుని ముందుకు వెళ్తున్న కంబాల శ్రీనివాసరావు గారిని మరి ఎస్పీ న్యూస్ సన్మానిస్తున్న గొప్ప విషయం. Thank you, thank you sir సన్మాన గ్రహీత గారికి. ఓకే. ఎల్లప్పుడూ ఇలాగే మీ సహాయ సహకారాలు సమాజానికి ఎస్పీ న్యూస్ వారికి అందించిన మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much sir, thank you.
ఈ సీతానగర మండలం ఈ బెల్ట్ ఏదైతే ఉందో ఇంకా నేను కార్యక్రమాలు మొదలుపెట్టలేదు. ఇప్పటి వరకు మూడు నియోజకవర్గాలు నా కార్యక్రమాలు చాలా కార్యక్రమాలు చేస్తున్నాను. దాదాపుగా మూడు వందల గ్రామాల్లో చాలా ఆలయాలకి ప్రతి ఆలయానికి కూడా లక్ష రూపాయలు విరాళం ఇస్తున్నాను. ఎవరు పిలిచినా వాళ్ళకి లేదు అనకుండా ఇస్తున్నాను. అలాగే ఎక్కడ జాతర జరుగుతున్నా కూడా మహిళలకి పట్టు చీరలు ఇస్తున్నాను. బంగారు వరలక్ష్మి కానుక పేరిట వరలక్ష్మి వ్రతం చేసుకున్నట్టు బంగారు రూపులు ఇస్తున్నాను. అలాగే ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా భర్త చనిపోయిన మహిళలకి, అలాగే భర్త అనారోగ్యంతో ఉన్న మంచం మీద పడ్డ మహిళలకి దాదాపుగా నూట యాభై కుటుంబాలకి పదిహేను కేజీల నుంచి ఇరవై కేజీల బియ్యం ప్రతి నెలా కూడా పంపిణీ చేస్తున్నాను. ఇలాగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఎవరైనా నా దగ్గరికి వచ్చి వాళ్ళ అనారోగ్య పేరు మీద బ్రెయిన్ ఆపరేషన్ ఉన్నా, లివర్కి సంబంధించిన ప్రాబ్లం ఉన్నా, హార్ట్ అటాక్ వచ్చినా, ఒళ్ళు కాలిపోయినా, ఇల్లు కాలిపోయినా, వైద్యానికి, విద్యకి ఎవరు నా దగ్గరికి వచ్చినా ఇప్పటి వరకు కాదనకుండా కోట్లాది రూపాయలు ఖర్చు పెడితే వచ్చే ఇప్పుడు దాకా ఏడు కోట్ల రూపాయల పైనే ఖర్చు పెట్టుంటాను అనేది. సో రాబోయే కాలంలో కూడా ఇప్పటిదాకా మనకి సీతానగర మండలంలో ఈ ఈ బెల్ట్కు సంబంధించి ఇంకా నా కార్యక్రమాలు స్టార్ట్ చేయలేదు. ఒక్కొక్క భాగాన్ని నేను కవర్ చేసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ ఈ ప్రాంతంలో పెరుగు శ్రీనివాస్ అని చెప్పి మాకు ఆప్తుడున్నాడు. అలాగే కండవల్లి సాయి అని చెప్పి ఉన్నాడు. మాకు రామకృష్ణ గారు అని చెప్పని ఇక్కడే మునికోడలోనే రామకృష్ణ వారు రాలేదు. రామకృష్ణ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని మీరు భీమవరంలో ఉన్నారు. వారు కూడా నాకు మంచి సహాయకులు. అలాగే మునికోడలో ఉన్న భాస్కర్ గారు, భాస్కర్ గారు ఉన్నారు కదా, మన ఆ పక్కన ఉంటారు భాస్కర్, వీరందరూ కూడా నాకు సహాయకులుగా ఉన్నారు. ఈ మధ్యనే సీతానగరంలో సరస్వతి విద్యామందిరం సంబంధించిన రామాలయానికి లక్ష రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగింది ఆలయం కన్స్ట్రక్షన్ కోసం. మార్కెట్ యార్డు రామాలయానికి లక్ష రూపాయలు. రఘుదేవపురంలో కూడా ఆంజనేయ స్వామి గుడికి అడిగారు, దాంతో ఒకసారి టచ్ చేశారు కానీ మన దగ్గరికి రాలేదు. అలాగే ఈ ప్రాంతంలో మన పెరుగు శ్రీనివాస్ కూడా రాజవరం అనే ఊర్లోని, రాజంపేట ఊర్లోని, ఇంకోటి ఎక్కడ మునికోళ్ళు ఈ ఊర్లోని, ఇంకా నెక్స్ట్ ఇంకా మొత్తం ముగ్గురు వస్తున్నారు నా దగ్గరికి, కూనవరం, అలాగే మునగాల, వీళ్ళందరూ కూడా ఈ ప్రాంతాల నుంచి హిందూ దేవాలయాలు కట్టుకోవడానికి కోసం చెప్పి రేపు రేపు ఆహ్వానించారు వాళ్ళని. ఏ ఆలయం కట్టుకున్నా కూడా ఆ హిందూ ధర్మ పరిరక్షణ పాటుపడుతూ, అలాగే అన్యమతస్థులైనా కానీ వారిని కూడా గౌరవిస్తూ, వారు ఏ దేవుడిని పూజించుకున్నా భగవంతుడు ఒక్కడే ఉంటాడు. నేను మళ్ళీ చెప్తున్నాను, చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా భగవంతుడిని మూడు రూపాలుగా చూడడం అనేది దౌర్భాగ్యం. భగవంతుడు ఎప్పుడు ఒక్కడే ఉంటాడు. ఒక చోట ఆయన ఒక రూపంలో పుడితే ఇంకో చోట ఇంకో రూపంలో ఉంటాడు, ఇంకో చోట ఇంకో పేరుతో పిలవబడతాడు. కానీ దౌర్భాగ్యం అంటే మనలో ఉండేవాళ్ళు రాజకీయ లబ్ధి కోసం, డబ్బు సంపాదించుకోవడం కోసం, రాజకీయాలను వినియోగించుకోవడం కోసం మతం పేరు చెప్పి మన మతస్థులు మనకే ఓటేయాలి, మనం ఈ కులం మనం ఆ కులం అని చెప్పిన కులాల పేరిట మధ్య మనుషులు విడగొట్టి లబ్ధి పొందడం కోసం భగవంతుడు కూడా విడదీస్తున్నారు. అది ఈ ఆ దౌర్భాగ్యాన్ని విడదీయాలని చెప్పి మైనార్టీలైనా దళితులైనా ఇంకొక దేవుణ్ణి నమ్ముకున్నా వాటికి కూడా నేను నా గోకవరంలో నా దళిత సహోదరులైనటువంటి మాలమాదిక కులస్తులందరికీ కూడా ఈ రోజు వరకు కూడా లక్షలాది రూపాయలు వారి ఇంట్లో కష్టం వచ్చిందనంటే, మొన్న ఒక అతను సాయి హాస్పిటల్లో చనిపోతే యాభై వేలు కడితేనే కానీ ఆ దళితుడు అతను దేవుణ్ణి నమ్ముకున్నాడు, యాభై వేలు కడితేనే కానీ బయటికి ఇవ్వనని చెప్పారంటే యాభై వేలు పంపించి బయటికి తీసుకొచ్చాను అలాగా. సో ఇలాగా ఎంతోమంది దళితులకి ఎన్నో ఆపరేషన్ చేయించుకోవడానికి మా ఊరునే కాక చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎక్కడికి వచ్చినా కూడా వాళ్ళు మన దేవుణ్ణి నమ్ముకున్నారా లేదా మనకెందుకు అది అనవసరం. ముందు మనం మనుషులు, తర్వాతే దేవుడు. మతం అనేది మనుషులు విడగొట్టేదే తప్ప నిజానికి భగవంతుడి దృష్టిలో మతం అనేది లేని లేదు. మతం అంటే జీవన విధానం. భగవంతుడు ఒక్కడే ఉంటాడు, పంచభూతాల్లోనే ఉంటాడు. ఎంతో గొప్పగా మనసు బ్రాహ్మణుల్లో ఏదైతే బ్లడ్ గ్రూప్ ఉంటుందో అదే బ్లడ్ గ్రూపు మాలమాదిగ కులస్తుల్లో కూడా ఉంటుంది. అంటే దేవుడికి లేని తేడాలు మనలో మనం సృష్టించుకుని మనలో మనం అన్యాయం అయిపోతూ భారతదేశం యొక్క సంస్కృతిని పాడు చేయాలని, భారతదేశం హిందూ ప్రపంచ దేశాలకి గురువు, అలాంటి భారతదేశాన్ని ఈ రోజున మతాల పేరిట మొక్కలు చేసి మన సాంప్రదాయాలని, మన పద్ధతుల్ని, మనం పెట్టుకునే బొట్టు కాటుక ప్రతిదానికి కూడా ఒక కారణం ఉంది. ఆ కారణాలు ప్రపంచ దేశాలన్నీ కూడా వీళ్ళు ముక్కెందుకు పుట్టించుకుంటారు, చుట్లెందుకు పెట్టుకుంటారని చెప్పే దాని మీద పరిశోధన చేసి ఎంతో వైభవంగా మన కోసం గొప్పగా చెప్పుకుని ఉంటే మనం మాత్రం మన శాస్త్రజ్ఞులైనటువంటి మునీశ్వరులు, యోగీశ్వరులు ఏదైతే కనిపెట్టారో, కంటికి కనిపించని గొప్పతనాలు ఏదైతే నిరూపించారో వాటన్నిటి విలువ తెలియకుండా దౌర్భాగ్యంలో పడి మన దేశాన్ని మనం అవమానపరుచుకుంటూ, మన హిందుత్వాన్ని మనం అవమానపరుచుకుంటూ మనం చాలా నీచంగా దిగజారిపోతున్నాం. ఇలాంటి పరిస్థితుల నుంచి మనల్ని తప్పించాలని చెప్పి నేను సనాతన ధర్మం సినిమా కూడా తీయబోతున్నాను. నేను సనాతన ధర్మం చాలా గొప్పది. సనాతన ధర్మంలో ప్రతిదీ కూడా సైన్సే, ఆరోగ్య సూత్రాలు. ప్రతి భారతీయ హిందువు పాటించేదాన్ని కూడా ఆరోగ్య సూత్రాలు పాటిస్తున్నాడు. ఆ విషయం ప్రపంచ దేశాలన్నీ పరిశోధన చేసి మరీ తెలుసుకుంటున్నాయి. మన దౌర్భాగ్యం ఏంటంటే ఈ రోజుని మనం బొట్టు పెట్టుకుంటాం. ఆగ్నేయ చక్రం అనే ఒక చక్రం ఒకటి ఉంటుందని చెప్పని కంటికి కనిపించని ఆగ్నేయ చక్రాన్ని ఉద్దీపన చేయడానికి మనం చాలామంది స్టిక్కర్లు పెట్టుకుంటారు. ఆడవాళ్ళు స్టిక్కర్లు పెట్టుకోవడం మంచిది కాదు. అక్కడ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ రాసుకుని పసుపు దంచిన కుంకుమ అక్కడ అద్దుకుంటే ఆగ్నేయ చక్రం అత్యంత బలంగా యాక్టివేట్ అవుతుంది. చాలామంది అడుగుతారు, నీకేం తెలుసు ఆగ్నేయ చక్రం ఎలా ఉంటుందో చూపెట్టని చెప్పి అడుగుతారు. నేను వాళ్ళ క్వశ్చన్ అడుగుతాను, నువ్వు ఫోన్ తీసుకుని నువ్వు హలో అని చెప్తే అమెరికాలో వినబడుతుంది. అది ఎలా ప్రయాణించిందో దాని యొక్క వ్యవస్థ ఎటు నీ కంటికి కనిపించిందా నీకేమన్నాని? ఏది కనిపించదు. నువ్వు ఎక్కడో డ్యాన్స్ చేస్తున్నావు, అది నువ్వు టెలివిజన్లో చూడగలుగుతున్నావు. ఆ టెలి అక్కడ డ్యాన్స్ చేసేవాడు ఇక్కడ నీకు టెలివిజన్లో ఎలా కనపడుతున్నాడు నీ కంటికైనా కనిపించిందా? శక్తి దాని ధర్మం వేరుగా ఉంటుంది. శక్తి తనంత తాను ఎన్నో రూపాలుగా రూపాంతరం చెందుతుంది. అలాంటి శక్తిని భారతదేశం ఉండే మునీశ్వర్లు, యోగీశ్వర్లు ఎంతో శ్రద్ధగా సాధన చేసి మనిషిని ఏ ఏ చక్రాలు నడిపిస్తున్నాయి, మనకు మనిషిలో ఒంట్లో ఎన్ని చక్రాలు ఉంటాయి, ఆ చక్రాల సాధన ఎలా ఉంటుంది, వాటి ప్రవృత్తి ఎలా ఉంటుంది, అది మన ఆరోగ్యాన్ని ఎలా నియంత్రణ చేస్తుంది, ఇవన్నీ మన మునీశ్వర్లు కనిపెట్టారు.
మీరు రాజానగర్ నియోజకవర్గంలో ఒక స్థాయిలో ఒక మహిళగా ఒక మహిళగా మేము ఎప్పుడు గౌరవపడుతూ ఉంటాం. మరి ఎంప్లాయీస్గా జిల్లా స్థాయిలో మేము ఉన్నట్టు ఉన్నప్పుడు ఎవరైనా ఎదుగుతున్నప్పుడు చాలా తక్కువ తక్కువ స్థాయిలో కనబడుతుంటారు. ముఖ్యంగా మహిళల్లో ఒకే ఒక్క సింగిల్ సింహంలో పుల్లా ఉంటుంది. ఏ సమస్యనైనా నేనున్నాను, ఎక్కడి నుంచైనా కాదు, ఎక్కడి నుంచైనా ఫోన్ చేసినా సరే, రాజమండ్రి ఏరియాలో కానీ, దివంచేరులో కానీ, సీతారాం కోరుకుంటే ఎక్కడైనా సరే, మహిళల పరంగా లేకపోతే మన దళిత జాతి పరంగా ఏం జరిగినా సరే నేనున్నానని నిరూపించుకునే వ్యక్తి అటు పార్టీస్లో కానీ గుర్తింపు అనేది గుర్తింపు కోసం చూసే వ్యక్తి కాదు, ముందు పని కోసం చూసే వ్యక్తి, నేను సహాయం పడ్డం లేదని చూసే వ్యక్తి. మేము ఎన్నో చూసే కార్యక్రమాలు, తను చేసే కార్యక్రమాలు రోజు చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. అలాంటి వారికి కూడా మనం సపోర్ట్ ఇవ్వాలి. రాబోయే రోజుల్లో మరొక మరి చక్కటి దీవెనలు వచ్చి ఒక ఆడపడుచుగా వచ్చి పోసాని ఒక ఎస్పీ న్యూస్ వార్షికోత్సవాలు వచ్చి దంపతులు ఇద్దరిని ఆశీర్వదించింది. తన యొక్క విధి విలువైన యొక్క దీవెనలు మరి శుభాకాంక్షలు తెలియజేసింది. రాబోయే రోజుల్లో ఒక ఉన్నతమైన స్థానంలో అక్క మరి కడవల లక్ష్మి అక్క ఉండాలని మనస్ఫూర్తిగా నేను తమ్ముడుగా కోరుకుంటున్నాను. మరి జాతిలో మణిరత్నం లాంటిది, మరి ఇలాంటి వ్యక్తులు పోసాని గారి అని ఇప్పుడు ఒక న్యూస్ ఛానల్ నడుపుతూ సమాజానికి సేవలు అందిస్తూ లక్ష్మక్క చాలా చక్కగా ముందు కార్యక్రమాలు చేస్తుంది. రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు ముందుకు తీసుకు తీసుకెళ్లాల్సి వచ్చినా మనందరి సపోర్టు ముందు ఉండాలని, అలాగే ఎంప్లాయీస్గా జిల్లాలో ఒక ఎంప్లాయీస్ యూనియన్ ఉంది మంది. ఆ ఎంప్లాయీస్కి సపోర్ట్ అక్కకి ఎప్పుడు మేము ఇవ్వడంలో ముందుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అక్క ఈ యొక్క వార్షికోత్సవ శుభాకాంక్షలు మరింత రోజుల్లో మరిన్ని రోజుల్లో ఆ, ముందుకు వెళ్ళాలని ఎస్పీ న్యూస్ని ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, అది భగవంతుడి ఆశీర్వాదం, ఎస్పీ న్యూస్ భగవంతుడి ఆశీర్వాదం కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎస్పీ న్యూస్ యాజమాన్యం thank you thank you so much.